నోట్ల రద్దు అంటేనే ప్రజల గుండెల్లో దడ పుడుతోంది. ఇటీవల ఐదు వందల రూపాయల నోటు రద్దు చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. దీంతో చాలా మంది ప్రజల్లో భయాందోళనలు మొదలయ్యాయి. ఇప్పటికే అన్ని బ్యాంకులకు ఆర్బీఐ కీలక ఆదేశాలు ఇచ్చిందని, బ్యాంకుల తర్వాత ఐదు వందల రూపాయల నోట్ల సరఫరా తగ్గించాలని, ఏటీఎంలలో కూడా ఐదు వందల రూపాయలు తగ్గిస్తూ ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై నాటికి అసలు ఐదు వందల రూపాయల నోటు కనిపించకుండా చేయాలని ఆర్బీఐ బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. మరి ఇది నిజమా అంటే కాదు, ఇదో అబద్ధపు ప్రచారం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ బ్యాంకుకు ఇలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. సెప్టెంబర్ ముప్పై నాటికి అన్ని బ్యాంకులు ఏటీఎంల నుండి ఐదు వందల రూపాయల నోట్లను పంపిణీ చేయడాన్ని నిలిపివేయాలని ఆర్బీఐ కోరిందంటూ ఓ న్యూస్ వైరల్ అవుతోంది. అంతేకాదు, మార్చి ముప్పై ఒకటి నాటికి అన్ని బ్యాంకుల ఏటీఎంలలో డెబ్బై శాతం, తర్వాత తొంభై శాతం ఏటీఎంలలో తగ్గించటమే లక్ష్యమని, ఇకపై ఏటీఎంలలో రెండు వందల రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లను మాత్రమే పంపిణీ అవుతాయి అనే టాక్ చక్కర్లు కొడుతోంది. నిజానికి ఆర్బీఐ ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. కానీ అన్ని ఏటీఎంలలో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై నాటికి డెబ్బై ఐదు శాతం, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి తొంభై శాతం వంద లేదా రెండు వందల నోట్లను పంపిణీ చేయాలని బ్యాంకులు వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లను ఆదేశించింది. రోజువారీ లావాదేవీలకు అధిక డిమాండ్ ఉన్న సాధారణంగా ఉపయోగించే ఈ నోట్లను ప్రజలకు అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా ఈ చర్య తీసుకుంది. అంతేకాని ఐదు వందల రూపాయల నోట్ల రద్దు ఉండదు.